నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to A P Koushalam Skill Test series. ఈ సిరీస్లో భాగంగా మనం ఈరోజు aptitude and reasoning set four క్వశ్చన్స్ని డిస్కస్ చేస్తున్నాము. ఇది mixed questions, aptitude and reasoning రెండిటిపైన. సో ఇలా ప్రాక్టీస్ చేయండి, మీకు మంచి మార్క్స్ వస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. పర్సంటేజెస్ పైన. Number is increased by twenty percent and then decreased by twenty percent. What is the net change? First plus increase అయ్యింది, సెకండ్ డిక్రీజ్ అయింది. సో ప్లస్ మైనస్, దీనికి ఒకే ఫార్ములా. నెట్ చేంజ్ అంటే మైనస్ ఆఫ్ ఎంత ఇంక్రీజ్ అయింది ఇంటూ ఎంత డిక్రీజ్ అయింది డివైడెడ్ బై హండ్రెడ్. ఈ ఫార్ములా ఎప్పుడు యూస్ చే ఏ యూస్ చేస్తాము అంటే రెండు నంబర్స్ సేమ్గా ఉన్నప్పుడు. ఇక్కడ వేరే వేరేగా ఉంటే అప్పుడు వేరే ఫార్ములా వస్తుంది, A plus B plus A B by hundred అని వస్తుంది. ఇది రెండు నంబర్స్ సేమ్గా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా మైనస్ ఆఫ్ అని ఈ రెండు నంబర్స్ డివైడెడ్ బై హండ్రెడ్ చేయాలి. అప్పుడు మనకి ఎంత వస్తుందంటే ఫోర్ పర్సెంట్ డిక్రీజ్ వస్తుంది. ఎప్పుడు కానీ చూడండి, ఒకటి ఇంక్రీజ్ అయ్యి ఒకటి డిక్రీజ్ అవుతా ఉంది అంటే నెట్ చేంజ్ ఎప్పుడు కూడా డిక్రీజ్లోనే ఉంటుంది, అంటే లాస్లోనే ఉంటుంది. Next profit and loss. An article is sold at a profit of twenty five percent. If the cost price is four hundred, what is the selling price? Selling price కనుక్కోమన్నారు. మనకి కాస్ట్ ప్రైస్ ఇచ్చేశారు అండ్ ప్రాఫిట్ పర్సంటేజ్ కూడా ఇచ్చేశారు. సో దీని formula S P is equal to C P into hundred plus profit percentage by hundred, that is equal to four hundred into one twenty five by hundred. మనకి ఆన్సర్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. Sorry five hundred. Next simple interest పైన find the simple interest on three thousand rupees at five percent per annum for two years. సింపుల్గా ఫార్ములా ఉంది కదా, S I equal to P T R by hundred అని. ఈ ఫార్ములా వేసి చేయండి. ఎంత వస్తుంది answer? Three thousand into two into five divided by hundred, three hundred rupees వస్తుంది. నెక్స్ట్ టైమ్ అండ్ వర్క్ పైన A can do a work in twelve days, B can do the same work in eighteen days. In how many days can they complete the work together? A వచ్చి ట్వెల్వ్ డేస్ పడుతుంది ఒక వర్క్ చేయడానికి, బికి ఎయిటీన్ డేస్ పడుతుంది ఒక వర్క్ చేయడానికి. ఏ ప్లస్ బి కలిపి ఎన్ని రోజుల్లో ఆ వర్క్ని ఫినిష్ చేసేస్తారు అనేది question. So A one day work ఎంత? One by twelve. B one day work ఎంత? One by eighteen. చేస్తే మనకి ఏమొస్తుంది? ట్వెల్వ్కి ఎయిటీన్కి ఎల్సిఎం ఏంటి? Thirty six. So three plus eighteen two jar plus Two by thirty six అంటే five by thirty six efficiency, one day work. So ఎన్ని డేస్ అంటే దీని ఇన్వర్సే అన్ని డేస్ అనమాట. అంటే thirty six by five. Thirty six by five అంటే మనకి ఎంత వస్తుంది? Five seven are thirty five, five two are ten, seven point two days. So next question ratio proportion పైన ratio of boys to girls వచ్చి త్రీ is to two అంట. బాయ్స్ is to girls వచ్చి three is to two. If there are eighteen boys then how many are there అని గర్ల్స్ ఎంతమంది అని అడుగుతున్నారు. సో నథింగ్ బట్ ఇప్పుడు ఎయిటీన్ బాయ్స్ అని డైరెక్ట్గా ఇచ్చేసారు కాబట్టి ఈ ప్రపోర్షన్ ఎయిటీన్కి ఈక్వల్ అవుతుంది. ఇది బాయ్స్ ఇది గర్ల్స్ కదా. So three x is equal to eighteen. అప్పుడు ఏమవుతుంది? Three six are x is equal to six అనమాట. ఈ రేషియో అంటే మీనింగ్ ఏంటంటే త్రీ is to two అంటే three x is to two x అని ఏదో కాన్స్టెంట్స్ ఉంటాయి, సేమ్ కాన్స్టెంట్స్. అలా కాన్స్టెంట్స్ ఉండి ప్రపోర్షనేట్గా ఉంటుందన్నమాట. ఆ కాన్స్టెంట్ వాల్యూనే సిక్స్. సో ఇప్పుడు గర్ల్స్ ఎంత డైరెక్ట్గా కనుక్కోవాలంటే two x, two into six twelve is the girls number. Next average of five numbers twenty అంట. ఈ four numbers are eighteen, twenty, twenty four. Find the fifth number. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఫైవ్ నెంబర్స్ యావరేజ్ ట్వంటీ అంటే టోటల్ సమ్ ఎంత అవుతుంది? ట్వంటీ ఇంటూ ఫైవ్, అది హండ్రెడ్. ఇది పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ ఈ ఫోర్ నెంబర్స్ యొక్క సమ్ ఎంత అవుతుంది? Eighteen, twenty, twenty two, twenty four. ఏమవుతుంది? ట్వంటీ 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 ఇది సిక్స్టీ, సిక్స్టీ ఒక ట్వంటీ ఫోర్ ఎయిటీ ఫోర్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఫిఫ్త్ టర్మ్ ఏమవుతుంది? సింపుల్గా ఈ హ ఫైవ్ నెంబర్స్ యావరేజ్ని చేసి అక్కడ నుంచి మనం టోటల్ తీసుకొని వచ్చాం. అంటే ఫైవ్ ఫైవ్ నెంబర్స్ని కలిపితే హండ్రెడ్ వస్తుంది. ఆల్రెడీ మనకు ఫోర్ నెంబర్స్ని కలిపితే ఎయిటీ ఫోర్ వస్తుంది. సో ఫిఫ్త్ నెంబర్ ఏమవుతుంది? Hundred minus eighty four, that is sixteen. I hope you understood. Next, a person walks at a speed of five kilometer per hour. ఒక పర్సన్ ఒక గంటకి ఐదు కిలోమీటర్లు నడుస్తారంట ఒక్క గంటకి. So how much distance will he cover in two hours thirty minutes? ఒక్క గంటకి ఫైవ్ కిలోమీటర్స్ అంటే టూ అవర్స్కి ten kilometers and thirty minutes అంటే గంటలో సగం. సో ఫైవ్లో సగం ఎంత? థర్టీ మినిట్స్ అంటే two point five kilometers. So మనల్ని ఏం అడిగారు? టూ అవర్స్ థర్టీ మినిట్స్లో ఎంత ఎన్ని కిలోమీటర్లు నడుస్తారు అని. సింపుల్గా addition twelve point five kilometers is the answer. Next aptitude అయిపోయింది. రీజనింగ్ పైన చూద్దాము. నంబర్ సిరీస్ ఉంది టూ, సిక్స్, ట్వెల్వ్, ట్వంటీ. ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఎలా వేరీ అవుతా ఉంది? టూ ప్లస్ ఫోర్ సిక్స్ అయిందా, తర్వాత సిక్స్ ప్లస్ సిక్స్ ట్వెల్వ్ అయిందా, మళ్ళీ ఈ ట్వెల్వ్కి ట్వెల్వ్ ప్లస్ ఎయిట్ ట్వంటీ అయ్యింది. ఇక్కడ ఎలా చేంజ్ అవుతుంది? Four six eight two two టూగా చేంజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఏ నెంబర్ రావాలి? ఇక్కడ టెన్ రావాలి. అంటే ఈ ట్వంటీని ఇక్కడ తీసుకురావాలి. Twenty plus ten thirty is the next number. That is the right answer. Next alphabet series. ఇక్కడ చూస్తే ఏ సిఎఫ్ జేఓ అని వెళ్తా ఉంది. ఇక్కడ మనం చూస్తే ఏబిసి అంటే ప్లస్ త్రీ అయ్యింది, తర్వాత డిఈఎఫ్ మళ్ళీ ప్లస్ త్రీ అయింది, F G H I sorry A B A B C plus two అయ్యింది, డిఈఎఫ్ ప్లస్ త్రీ అయ్యింది, ఇక్కడ ప్లస్ ఫోర్, ఇక్కడ ప్లస్ ఫైవ్, ఇక్కడ ఓకే ఏమవ్వాలి? ప్లస్ సిక్స్ రావాలి. సో దానికి ఏమొస్తుంది ఆన్సరు? పిక్యూఆర్ఎస్టి you వస్తుంది. Next odd one out. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇస్తారు కదా, ఈ నాలుగిట్లో మూడు ఒకలాగా ఉంటుంది, ఒక్కటి మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇక్కడ అన్నిట్లో చూస్తే యాపిల్, బనానా, మ్యాంగో అనేటివి ఫ్రూట్స్, క్యారెట్ అనేది ఏంటి? వెజిటేబుల్ అవుతుంది. సో ఇది ఆడ్ వన్ అవుట్ అనమాట. అంటే మూడు సిమిలర్గా ఉంటుంది, ఒకటి డిఫరెంట్గా ఉంటుంది. ఆ డిఫరెంట్ ఏదో మనం కనుక్కోవాలి. ఇది చూడండి, cat is written as D B U, dog will be written as. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే సి తర్వాత డి అంటే ప్లస్ వన్ అయింది, ఏ తర్వాత బి అంటే మళ్ళీ ప్లస్ వన్ అయింది, టీ తర్వాత యు అంటే ప్లస్ వన్ అయింది. సో డాగ్ కూడా ఏమవుతుంది? ప్లస్ వన్ ప్లస్ వన్ అవుతుంది. డి తర్వాత డిఈ, సో ఈ రావాలి. టూ ఆప్షన్స్లో ఉంది, ఈ ఆప్షన్ ఈ ఆప్షన్ ఎలిమినేట్ చేసేస్తాం. ఈ టూ ఆప్షన్స్లోనే ఆన్సర్ ఉంది. ఓ తర్వాత ఎంఎన్ఓ పి రావాలి, ప్లస్ వన్నే కాబట్టి పి రావాలి. E P H is the answer. ఇంకా మనం నెక్స్ట్ జీ చూడాల్సిన అవసరం కూడా లేదు, ఒక ఆప్షనే ఉంది ఈపీ అని. So option A is the right answer. Next directions పైన Ravi walks ten meters east. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నారో అక్కడ ఒక పాయింట్ రాసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, first statement walks ten meters east అంట, టెన్ మీటర్స్ ఈస్ట్లో వెళ్తున్నారు. Okay, next then turns right and walks five meters. ఇక్కడ నుంచి ఏది రైట్ ఏది లెఫ్ట్ మీరు చూసుకోవాలి. ఈ డైరెక్షన్లో నుంచి ఏది రైట్ అవుతుంది? ఇలా నిలబడుకుంటే ఇది రైట్ అవుతుంది. సో ఫైవ్ మీటర్స్ అంట ఇక్కడికి. Works right and walks five meters. Then he turns right again and walks ten meters. మళ్ళా ఇక్కడ నుంచి ఈ డైరెక్షన్లో బాగా చూడండి, సౌత్కి డైరెక్షన్లో ఉంది కాబట్టి రైట్ ఏమవుతుంది? ఇది అవుతుంది. ఈ రైట్ టర్న్ అయ్యి అంటే మళ్ళీ టెన్ మీటర్స్ వెళ్తారంట.
సో ఈ డిస్టెన్స్ ఈ డిస్టెన్స్ సేమ్, టెన్ మీటర్స్ వెళ్ళిపోయారు. ఇప్పుడు how far is he from the starting point? ఇది స్టార్టింగ్ పాయింట్, ఇది ఫైనల్ పాయింట్. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంది? ఫైవ్ మీటర్సే ఉంది. Because ఈ డిస్టెన్స్ ఈ డిస్టెన్స్ సేమ్ కదా, ఇది ఫైవ్ మీటర్స్ కదా. So this is five meters. Five meters is the right answer. Next blood relation పైన pointing to a woman Ram said she is the daughter of my mother's only son. So how is the women related to Ram? Ram అనే వ్యక్తి ఒక విమెన్ని చూపిస్తూ, ఒక ఆడ మనిషిని చూపిస్తూ she is the daughter of my mother's only son అన్నారు. సో ఇక్కడ లాస్ట్ నుంచి వద్దాం, ఈ పక్క నుంచి రండి. మద్ my mother's only son అంటే నా మా అమ్మకి ఒకే ఒక కొడుకు అంటే ఎవరు? He himself కదా, he himself, Ram himself. And ఆ కొడుకుకి she is the daughter. ఆ కొడుక్కి డాటర్ ఎవరు? కొడుక్కి డాటరు వాళ్ళ అమ్మకి ఏమవుతారు? ఇప్పుడు ఏంటి ఈయన ఈయన ప్రకారము ఈయన డాటరే, ఆ ఉమెన్ ఎవరో కాదు, ఈ రామ్ యొక్క డాటరే. మీకు అర్థమైందా? My mother's only son అంటే రామే, and she is the daughter. ఆ ఉమెన్ ఎవరో కాదు, రామ్స్ డాటరే. I hope you got it. Next analogy పైన బుక్ వచ్చి రీడింగ్, ఫుడ్ అయితే ఏమవుతుంది? ఆబ్వియస్గా ఈటింగ్ అవుతుంది. బుక్ని అయితే చదువుతాం, ఫుడ్ని అయితే తింటాం కదా. So this is analogy. Next seating arrangement పైన five persons are sitting in a row అంట. ఫైవ్ పర్సన్స్ రాసుకోండి first, one two three four five. So A is not at the ends. A ఇక్కడ ఎక్కడ ఉండరు, ఈ ఫార్ ఎండ్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఉండడు, ఇక్కడ ఉండడు ఏ. సో ఏ యొక్క ప్రాస్పెక్టివ్ పొజిషన్స్ ఏంటి? ఈ మూడిట్లో ఎక్కడో ఏ ఉంటాడు, ఓకేనా? సో ఇప్పుడే డిసైడ్ అవ్వకండి, నెక్స్ట్ స్టేట్మెంట్ చదవండి. B is to the immediate right of A. ఇక్కడెక్కడో B ఉంటా, ఈ మధ్యలో ఎక్కడో ఏ ఉంటాడు కదా, ఏకి ఇమీడియట్ రైట్లో బి ఉంటుందంట. ఓకే, ఈ స్టేట్మెంట్ని కూడా పక్కన పెట్టుకుందాం. అంటే ఏ ఇక్కడ ఉంటే ఇమీడియట్ రైట్లో ఇక్కడ బి ఉండాలి. సో ఏ ఇక్కడన్నా ఉండొచ్చు, ఇక్కడన్నా ఉండొచ్చు ఏ. నెక్స్ట్ కూడా చూడండి, C is at the left end. C వచ్చి లెఫ్ట్ ఎండ్ అంట, అంటే ఇక్కడ సి ఉంటారు. సి పొజిషన్ మనకు అర్థమైపోయింది. Who is sitting at the right end? Who is sitting at the right end అన్నారు. చూడండి ఆప్షన్స్ చూడండి, ఏ వచ్చి ఎప్పటికి కానీ ఎండ్స్లో ఉండరు, ఉండలేరు అన్నారు. సో ఏని ఎలిమినేట్ చేసేద్దాం. ఒకవేళ ఏ ఇక్కడ ఉంటే, ఏ కానీ ఇక్కడ ఉంటే ఇక్కడ టూ త్రీ ఫోర్ ఫైవ్, ఇక్కడ C is at the left end, left ఎండ్లో సి ఉన్నారు. B is to the immediate right of A. ఏని ఈ మూడు పొజిషన్స్లో ఎక్కడైనా పెట్టచ్చు. ఇక్కడ పెడితే బి ఇక్కడ ఉంటుంది, ఒకవేళ ఏ ఇక్కడ ఉంటే బి ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ చూడండి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, ఇన్ఫర్మేషన్ సరిపోలేదు. ఆప్షన్ డిలో not sufficient information, దీనికి ఆన్సర్ స సరిపోలేదు. ఇక్కడ చూడండి who is at the right end, right ఎండ్లో ఇక్కడ కూడా బి ఉండొచ్చు, ఇక్కడ ఏ ఉంటే బి అన్నా ఉండొచ్చు, ఏ సి తప్ప బి కానీ డి కానీ ఈ కానీ ఈ మూడు ముగ్గురు ఉండొచ్చు. కానీ కన్ఫర్మ్గా ఈ మూడు స్టేట్మెంట్స్ నుంచి మనం చెప్పలేం ఎవరున్నారు అని. So option D statements not sufficient to conclude the answer అనేది మనకి ఆన్సర్. సో అది సో మనం ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయితే ప్రాక్టీస్ చేసేసాము. So thank you so much for for watching till the end. God bless you all. Jai Hind.